కొద్దిగా సీరియస్ యాక్షన్ ఉంటది వాళ్ళు తర్వాత బాధపడొద్దు సరే వాళ్ళు కూడా పెట్టద్దు అని రేపు పాత పెట్టితే మేము పెడతాము వాళ్ళు పెట్టం కాబట్టి మేము పెడతాం కాబట్టి వాళ్ళు కూడా పెట్టద్దు మేము పెట్టము మరి నువ్వు అట్లా పెడితే నీ మొత్తం నువ్వు కాంగ్రెస్ ను విమర్శిస్తున్నట్టే ఉన్నాయి మరి ఇక్కడ రేవంత్ రెడ్డి సోనియా గాంధీ విమర్శించినట్టు పెడుతున్నావు మరి నువ్వు రేవంత్ రెడ్డి సోనియా గాంధీ వాళ్ళు ఏం లేదు నువ్వు వింటున్నావురా గత కొడుకు ఎందుకు అదే వాళ్ళు పెడుతున్నా వాళ్ళు పెడుతున్నారు పెడుతున్నాము ఆపడు ఎందుకు ఆపరన్నాలు కూడా అట్లా పెడతాం అన్న పాటి తరపున పెడతలేం కదా